Hi, hello, good morning. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో రొయ్యలు మసాలా గ్రేవీ కర్రీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. రొయ్యలు మనం ఎన్నో విధాలుగా వండుకుంటాం. ఈ విధంగా కూడా వండుకుంటే చపాతీలోకి అండ్ పుల్కాల్లోకి, రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. దీనికోసం వచ్చేసి పెద్ద సైజు రొయ్యలు అయితే తీసుకొచ్చారండి. ఇవి ఒక 1 కేజీ అండి. కేజీ రొయ్యలు వచ్చేసి బాగా క్లీన్ చేసుకొని కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఫ్రై అయిపోవాలండి ఆయిల్లోని, బాగుంటుంది. ఇంకా దీనికోసం వచ్చేసి 2 బిగ్ సైజు ఆనియన్స్, ఒక 6-7 వరకు పచ్చిమిర్చి వేసుకున్న. ఈ పచ్చిమిర్చిను ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యేలోపు మనం కొంచెం మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం హాఫ్ టమాటా పీసు అండ్ ఒక చిన్న ఆనియను, జీలకర్ర, గసగసాలు, అల్లం వెల్లుల్లి, లవంగా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, టమాటాలు వేసుకున్నాను. టమాటాలు బాగా పండినవి కాబట్టి బాగా తొందరగా మగ్గిపోయాయి. ఇంకా కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ బ్యాలెన్స్ చూసి వేసుకోండి. ఫస్ట్ మనం ప్రాన్స్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ అండ్ పసుపు వేసి ఫ్రై చేసుకున్నాం కదా, అందులో కూడా సాల్ట్ ఉంది కాబట్టి కర్రీలోని కొంచెం బ్యాలెన్స్ చూసి టేస్ట్కి సరిపడ్డాగా సాల్ట్ వేసుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. టమాటాలు సీజన్ కదండి, చాలా బాగా వస్తున్నాయి అండ్ జ్యూస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ సీజన్లో. ఇంకా మసాలా పేస్ట్ ఈ టైంలో వేసేసుకోవాలి. ఉత్తి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా ఇలా చేసుకోవచ్చు కర్రీ, కానీ ఇట్లా మసాలా పేస్ట్ వేసుకోవడాన్ని కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది అసలు.
ఇంకా టేస్ట్కి సరిపడ్డా కారం గట్రా వేసేసుకొని, కారం అయితే 4 స్పూన్ల వరకు వేసుకున్నానండి. కొంచెం స్పైసీ ఎక్కువే ఉండాలి. రొయ్యలు అంటే కొంచెం స్వీట్గా ఉంటుంది. ఒక టమాటా కూడా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఆల్రెడీ చిల్లీ కూడా ఎక్కువే వేసుకున్నాం. ఇంకా బాగా ఫ్రై అయిన రొయ్యలు అందులో వేసేయాలి. వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, అంత బాగుంది కర్రీ అయితే. ఇది వేడివేడి చపాతీతో అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే వేడివేడి రైస్ అండ్ చపాతీ లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను ఈ కర్రీ. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇచ్చి. ఇంకా సరిపడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకున్నా కానీ సరిపోతుంది ఆప్షను. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి వాటర్ వేసుకున్నాను. ఆల్రెడీ మనం ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి బాగా ఉడికిపోయాయి అన్నమాట ప్రాన్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఉంది కర్రీ అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సాల్ట్ కారం అన్నీ కరెక్ట్గా సరిపడ్డాయండి. ఇంకా మూత పెట్టి ఒక 10 మినిట్స్ అండి, 10 మినిట్స్ ఉంచితే సరే. వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది, ఆయిల్ రిలీజ్ అయింది చూడండి. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడివేడి రైస్ అండ్ చపాతీతో లాగించడం. వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. Thank you for watching. Like, share and subscribe. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Support చేసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you. Bye bye.